నమస్తే. పిఎం ఎవరైతే బాగుంటుందని పబ్లిక్ సర్వే చేస్తున్నాము. రాహుల్ గాంధీ, మోడీ.
అంటే బీసీ మోడీ అడుగుతా కదా, రాహుల్ గాంధీ కూడా మంచోడే.
మేమే మీ ఇష్టం అన్న, మీరు ఏమంటే మీ అభిప్రాయం ప్రకారం.
మోడీ ఈ మోడీ ప్రధానమంత్రి బీసీ వర్గానికి చెందినవాడు, ఆయన అయితే బాగుంటుంది. ఇప్పుడు బీసీలకు ఏం చేయకపోవచ్చు, బీసీలకు ఇంతవరకు ఆయన పదేళ్ళ నుండి ఏమీ చేయలేకపోవచ్చు, కానీ భవిష్యత్తులో చేస్తాడనే ఆశ. అంటే బీసీల ఆత్మ గౌరవానికి ప్రతీక రాహుల్ గాంధీ మంచోడే. బీసీల జనాభా లెక్కలు తీస్తా, చట్టసభలో రిజర్వేషన్లు పెడతా, కేంద్రంలో మంత్రిత్వ శాఖ పెడతా, విద్యా ఉద్యోగాల రిజర్వేషన్లు యాభై శాతం పెంచుతా, పంచాయతీరాజ్ రిజర్వేషన్లు యాభై శాతం పెంచుతా అని రాహుల్ గాంధీ అన్నాడు. మోడీ ఉన్నప్పుడు రాహుల్ గాంధీ పేరు చెప్పలేను,
అంతేనా?
మోడీ లేకుంటే రాహుల్ గాంధీ పేరు చెప్పేవాడిని.
కాదా? దేశ రక్షణ, మీరు ఇన్నేళ్ళ వయసులో, ఒక డెబ్బై ఏళ్ళ వయసులో ఈ దేశ రక్షణ ఇప్పుడు మోడీ కాంగ్రెస్ చేతులు ఉంటే బాగుంటుందా, బీజేపీ చేతులు ఉంటే? ఇప్పుడు బీసీ కాకుండా దేశ రక్షణ కోసం చెప్పండి.
దేశ రక్షణ అంటే వాళ్ళు అలీన కాంగ్రెస్ వాళ్ళు అలీన విధానం అవలంబిస్తారు, అంటే అన్ని దేశాలతోటి మంచిగా ఉండేటటువంటి. మోడీతో మోడీ అది కూడా పా పాజిటివ్గా వరల్డ్ ఫేమస్ లీడర్ అయ్యాడు. కానీ కొన్ని దేశాలు అనవసరంగా పగ పెంచుకుంటున్నాయి, అట్లా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
నేననేది టెర్రరిజం కానీ బాంబ్ బ్లాస్ట్లకు కానీ ఇట్లాంటివి జరగవద్దంటే మోడీ ఉండాలన్నా రాహుల్ గాంధీ ఉండాలన్నా?
మోడీ కూడా బాగా కంట్రోల్ చేస్తున్నాడు, మోడీ టెర్రరిజాన్ని కంట్రోల్ చేస్తున్నాడు చాలా విషయాలల్లో.
అదే కదా మరి ఇప్పుడు దేశ. ఇప్పుడు మీరు ఎల్బీ నగర్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అప్పుడేనా అది బాంబ్ బ్లాస్ట్లు అయింది అక్కడ ఎల్బీ నగర్లో అయింది.
అప్పుడే
అసలు మీరు మీరు చూసిండ్రు
చాలా ప్లస్ అయింది. ఆ మోడీ అన్నీ బాగా చేస్తున్నాడు, కానీ నక్సల్స్ను అరికట్టడం మంచిగా లేదు. ఎందుకంటే నక్సల్స్ ఎవరి కోసం కొట్లాడతారు? మావోయిస్టులు, నక్సల్స్ పేద వర్గాల గురించి కొట్లాడతారు.
చర్చలు జరపాలంట,
చర్చలు జరపాలి వాళ్ళతో, చర్చలు జరిపి వాళ్ళని జనస్రవంతులను తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి.
చర్చలు జరిపి వాళ్ళని జనస్రావంతిలోకి తీసుకొచ్చి ఉక్కు పాదంతో చేయొద్దంట.
కానీ ఇట్లా డెబ్బై ఎనభై మందిని ఒకటే దాడి చేస్తే ఎట్లా? సైన్యం చనిపోతుంది, వాళ్ళు చనిపోతున్నారు, చాలా అది చర్చలు జరపాలి వాళ్ళతో. చర్చలు జరిపి అది ఒక సిద్ధాంతపరమైన పార్టీ అది కూడా, కాకపోతే అది నచ్చకపోవచ్చు కొందరికి, కానీ పేద వర్గాల గురించి కొట్లాడుతున్నారు వాళ్ళు. వాళ్ళతో చర్చలు జరపవలసినటువంటి సామాజిక నైతిక బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అప్పుడు రాజశేఖర రెడ్డి జరపలేదు చర్చలు, జరిపి చాలామంది జనజీవన స్రవంతులను తీసుకొచ్చారు, ప్రజలకు అవగాహన కల్పించారు.
అవును. తీసు
కాబట్టి మోడీ గారు కూడా సిద్ధాంత వైరుధ్యాలు ఉన్నప్పటికీ వాళ్ళతో చర్చలు జరిపి జనజీవన స్రవంతులను తీసుకురావాలి. విచక్షణారహితంగా కాల్చేయడం, ఇక్కడ సైనికులు అక్కడ వాళ్ళు చనిపోవడం, వాళ్ళంతా భారతమాత బిడ్డలే. వాళ్ళు ఎవరన్నా విదేశీయులా? పాకిస్తాన్ టెర్రరిస్టులతో కొట్లాడినామంటే అది ఉన్మాదం, అది వాళ్ళతో కొట్లాడినామంటే అర్థం ఉంది. మన భారతదేశం బిడ్డలను చంపడంలో అందరు ఆలోచిస్తున్నారు, భయపడుతున్నారు అందరు చెప్పడానికి.
మీరు కూడా పిలుపునియండి అన్న నక్సలకు కూడా. ఇప్పుడు మీరు ఎంతో చూసిర్రు, నక్సలైట్లు చేయని పని కూడా ఆర్ కృష్ణ అన్న ఎన్నో విషయాలలో సాధించి అనేక హాస్టళ్ళు పెట్టించి, స్కూళ్ళు పెట్టించి, గురుకులాలు పెట్టించి, ఫీజు రింబర్స్మెంట్ ఇప్పించి,
అవును, అదే గురుకులాలు పెట్టించి ఫీజు రియంబర్స్మెంట్, పంచాయతీ లోకల్ బాడీ రిజర్వేషన్లు,
రిజర్వేషన్ తెప్పించి, మీరు అంటే వాళ్ళు గన్ను పడితే మీరు పెన్ను పట్టిర్రు, రాసిర్రు, అనేక ఆర్టికల్
ఎస్ ఉద్యమాలు పన్నెండు వేలకు పైగా ఉద్యమాలు చేశాను.
చేసిర్రు. చేసి ఇప్పుడు మారుతున్న కాలంతో పాటు మీరు మారుకుంటూ వచ్చి ప్రపంచంతో పోటీ పడేటట్టు మన పిల్లల్ని ఎంతోమంది ఐఏఎస్ఐలు అయ్యేటట్టు, ఐపీఎస్లు అయ్యేటట్టు, group one, group two, S I, constable ఇట్లా తీర్చిదిద్దిరు కదా.
అవును అవును, I T
నేను మీరు ఒక రిక్వెస్ట్ చేయండి నక్సలైట్లను కూడా మీలాగా రమ్మని చెప్పండి. ఇక్కడ ప్రజాంలోకి వచ్చి ఇప్పుడు వాళ్ళు కూడా రావాలి కదా, కొంత మారాలి కదా అని నా అభిప్రాయం.
అదే మా చర్చలు జరిపితే అవుతుంది, అవగాహన వస్తుంది.
మీరైనా రిక్వెస్ట్ చేయండి, వింటారు కదా. ఇప్పుడు అంతా యూట్యూబ్ ఛానల్స్ అయినాయి, ఫేస్బుక్ అయింది, సోషల్ మీడియా అయింది.
అప్పుడు చదివినప్పుడు నా ఎంబడి ఉన్నారు అందరూ
ఇప్పుడు మీరు కూడా ఒక నక్సలైటే. అంటే నక్సలైట్ అంటే ఇన్ the sense మంచి అంటే అంటే డెమోక్రటిక్ అంతే కదా.
డెమోక్రటిక్ నక్సలైట్ అంతే.
గన్ను పట్టలే, పెన్ను పట్టిర్రు.
పెన్ను పట్టిన పెన్ను పట్టి మార్పు చేస్తాం
మార్ మార్పు చేసేటోడే నక్సలైట్ అంటాం కదా.
అంతే. అవును,
మార్పు కావాలనుకున్నప్పుడు ప్రజలకే ఇష్టం లేదు ఇప్పుడు నక్సలిజం.
అదే అదే
వాళ్ళే సెల్ ఫోన్ చూసుకుంటూ టిఫిన్ చేసుకుంటూ, అప్పుడంటే తిండి దొరకలేదు, ఇప్పుడు తిండి మంచి పంటలు ఎక్కువ పండుతున్నాయి కదా.
అవును.
ఓ
అంటే సిద్ధాంతపరమైన చర్చ జరిపి రావాలి.
కాదు, మీరు రిక్వెస్ట్ చేయండి, వాళ్ళు జరుపుతారో జరపరో మనకు తెలియదు.
అవును,
ఇప్పుడు మీరు ఒక పెద్ద వ్యక్తిగా, ఇన్ని ఉద్యమాలు చూసిన వ్యక్తిగా, ఒక యాభై ఏళ్ళు ఉద్యమాలు నడిపిన వ్యక్తిగా, మీరు కూడా నక్సలైట్లకు నక్సలైట్లకు పోదామనే ఆలోచన ఉన్న వాళ్ళకు కూడా మీరు పిలుపునివ్వండి అని ఏం చెప్తారు?
అదే సరే. వాళ్ళంటే వాళ్ళు కూడా ఆలోచన చేసి ఇది ప్రజాస్వామ్యం, వాళ్ళ శక్తియుక్తులు, వాళ్ళ తెలివితేటలు, వాళ్ళ పవర్, స్పీచ్ పవర్, ఆ సిద్ధాంత పవర్ను ప్రజల్లో వినియోగిస్తే ఎలక్షన్ నిలబడితే వాళ్ళు కూడా గెలుస్తారు.
ఒక రాజకీయ పార్టీ పెట్టుకోవచ్చు, మీలాగా సంఘం పెట్టి, బీసీ సంక్షేమ సంఘం లాగా పెట్టి
పెట్టి పోరాడి వాళ్ళు త్యాగాలు చేసి పోరాడుతున్నారు. అదే త్యాగాలు ఇక్కడ చేస్తే చాలా సమాజంలో మార్పు వస్తుంది.
వస్తుంది. మీరు ఇక్కడ ఎమ్మెల్యే అయ్యారు, రాజ్యసభ అయ్యారు, కొన్ని వేలాది మందికి సాయం చేసారు కదా.
అదే
నక్సలైట్ల ఒపీనియనే సాయం చేయడం కదా.
అవును
ఆ సాయం మీద ప్రజలలోకి వచ్చేస్తే అడవిలో మనుషులే ఉండరు కదా, జంతువులు ఉంటాయి.
అవును అవును, కరెక్ట్.
అంటే మీరు చెప్తే వింటారేమో అనే ఉద్దేశంతో అడిగినా.
చెప్తా తప్పని.
thank you so much అన్న, thank you so much.